శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల యాభై మూడవ సంచిక నవంబర్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని మూడవ కథ విచిత్ర కవలలు. ఇది విచిత్ర కవలలు పదిహేడవ భాగం. మొదటి పదహారు భాగాలు వినని వాళ్ళుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, వినేయండి. ఎలాగో గడ్డపు వాడిని కలుసుకున్నాడు ఉదయనుడు. అంతలో రాక్షసుడు రాగా ఒక బాణలో దూరాడు. అక్కడేమో ప్రతాపుడు తనను పెళ్లాడమని రాకుమార్తెలను నిర్బంధింపసాగాడు. రాక్షసుడు ఉదయనుణ్ణి పట్టి తెమ్మని నిషూదుణ్ణి పంపాడు. తర్వాత ఉదయనుడిని వెతికి పట్టి అతని వద్దనున్న భస్మాలు అంజనాలు తెచ్చి తనకు వప్పజెప్పమని రాక్షసుడు నిషీదుడిని వదిలిపెట్టి పంపేటప్పుడు అది వరకు రాకుమార్తెలను చేసినట్టుగానే అతనిని కూడా మూగి చేసి మరీ వదిలాడు. నిషీదుడు పోయి పోయి చివరకు మాలవదేశం చేరుకున్నాడు. ఉదయనుడికి నిషీదుడికి ఏమాత్రమూ తేడా లేక ఇద్దరూ అచ్చుమచ్చు ఒకే పోలికగా ఉంటారు కనుక అతనే ఉదయనుడు అనుకొని అక్కడి ప్రజలు ఎంతో ఆదరంతో అతన్ని తమ రాజు వద్దకు తీసుకువెళ్లారు. ప్రతాపుడు కూడా ఆ వచ్చింది ఉదయనుడే అనుకున్నాడు. తను భస్మాలు అంజనాలు కాజేసినందుకు గాను కక్షగట్టి వాటిని తిరిగి లాక్కోవాలనే ఉద్దేశంతో వచ్చాడనుకుని మనసులో భయపడ్డాడు. అయితే పైకి మాత్రం ఏమీ ఎరినట్లు నటించి, ఏమోయ్ నువ్వు వెళ్ళిన పని కాయా పండా అని ఆప్యాయంతో ప్రశ్నించాడు. ఆ దేశానికి తను అంతకు మునుపు ఎన్నడూ రాకపోయినా అక్కడి ప్రజలు, ఆ రాజు తనని ఇలా ఎందుకు ఆదరిస్తూ ఉన్నారో నిషిద్ధుడికి ఏమీ బోధపడింది కాదు. పోనీ మీరు ఎవరిని చూసేవరనుకుంటున్నారో అని అందామంటే తనకి మూగతనం సంప్రాప్తమయ్యే. ఏమిటి చెయ్యటమా అని ఆలోచించి చివరికి సన్య వల్ల తను మూగవాడిని అంటూ రాజుకు తెలియజెప్పాడు. రాజుకి ఆశ్చర్యం వేసింది. అదేమిటి ఉదయనా, నీవు క్రిందటి మారు వెళ్ళేటప్పుడు సలక్షణంగా వెళితివి కదా, ఇప్పుడు మూగవాణ్ణి అయ్యానంటావేంటి అన్నాడు విస్తుపోతూ. ఉదయనా అని ఎప్పుడైతే రాజు అన్నాడో నిషిధుడికి అంతా అర్థమైపోయింది. వ్రాత పరికరాలు తెప్పించమని సంజ్ఞ చేశాడు. అవి రాగానే తను ఉదయనుని కానని, ఉదయనుడు తన సోదరుడేనని, ఉదయనుడి జాడ తెలియకనే తను ఇలా బయలుదేరి వచ్చానని, తన సోదరుడు ఎక్కడున్నది తెలియజేస్తే సంతోషిస్తానని వ్రాశాడు. రాజుకి అంతా అర్థమైంది. తన బండారం ఎక్కడ బయటపడుతుందోనని భయపడిపోయాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే రాజుకి పచ్చివలక్కాయ గొంతుక పడ్డట్టయింది. ఎలాగో ఉదయనుడివి మోసపుచ్చి భస్మాలు అంజనాలు కాజేసి వాడి పీడ వదిలించుకున్నాను కదా అని సంతోషిస్తే మళ్ళీ వీడు తయారయ్యాడే. ఉదయనుడి వివరాలు నాకు తెలిసినట్టు వీడికి చెబితే ప్రమాదం కోరి తెచ్చుకున్నట్టు అవుతుంది అని అనుకున్నాడు. ఇప్పుడు రాజుకి మరో దుర్బుద్ధి పుట్టింది. ఉదయనుడు ఎలాగో ఈ పాటికి రాక్షసుడి చేతిలో చనిపోయే ఉంటాడు. వీడిని కూడా కడతీర్చానంటే ఇక మిగిలిందల్లా మూడోవాడు. వాడు ఎప్పుడో నా చేతిలో చిక్కిపోగలడు. అప్పుడిక రాకుమార్తెలకు వేరే మార్గం ఉండదు అని అనుకున్నాడు. ఇలా అనుకుని నిషీధుడితో, అబ్బాయి, మీ సోదరుడు ఇక్కడకు వచ్చిన మాట అయితే నిజమే, కానీ అతనిక్కడ ఒక్క పూట మాత్రమే ఉన్నాడు. ఆ తర్వాత అతని దారిన అతను వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలియదు. అయితే ఈ కష్టదశలో నీకు నేను చేయగలిగిన సహాయం అంతా చేస్తాను. ఉదయనుడిని వెతకటంలో నీకు సహాయం కావాలంటే నా సేవకులలో ఒకరిద్దరిని వెంట పంపుతాను అని అన్నాడు. అంతే చాలు అన్నట్లుగా నిషీధుడు తల వంచి నమస్కరించాడు. ఆ వెంటనే రాజు తన మంత్రిని రహస్యంగా పిలిచి, ఈ కుర్రవాడి వెంట మన భటులు ఇద్దరినీ పంపించు. ఊరి వెలుపలకి చేరుకోగానే మూడో కంటికి తెలియకుండా సఫా చేసివేయమను అని చెప్పాడు. మంత్రి నిశ్చేష్టుడయ్యాడు. కానీ రాజాజ్ఞ పాటించకపోతే ముందు తన తల ఎగిరిపోతుందే. చేసేది లేక రాజాజ్ఞ ప్రకారం ఇద్దరు భటులను తోడిచ్చి నిషీధుణ్ణి సాగనంపాడు. అక్కడ ఉదయనుడి సంగతి, ఇంకా రెండు రోజుల్లో రాక్షసుడు తిరిగి వస్తాడు. ఈలోగా వాడికి అనుమానం కలగకుండా ఏదో ఒకటి చెయ్యాలి. గడ్డపు వాడితో సంప్రదించిన మీదట వాడు, నన్ను ఎప్పటిలా వ్రేలాడదీ, నువ్వు మాత్రం వాడు వచ్చేటప్పటికి ఏదో ఒక మూల జాగ్రత్తగా నక్కి ఉండు, అదును చూసుకొని బయటికి జారుకో. ఆ తర్వాత తక్కిన కాపలా వాళ్ళతో పాటు కలిసి నువ్వు కాపలాకు పోయి నీ సోదరులు ఏమయ్యారో కనిపెట్టు. ఇప్పుడు వెంటనే చేయవలసింది ఇదే అన్నాడు గడ్డపువాడు. మరి వాడు వచ్చి మూడో బాణ ఏది అని అడుగుతాడేమో ఒకవేళ అన్నాడు ఉదయనుడు. దానికి ఒక ఉపాయం ఉందిలే, మనం పోగు చేసిన పెంకులన్నీ మళ్ళీ తెచ్చి ఇక్కడ పోద్దాం అన్నాడు గడ్డపువాడు. అదే ప్రకారం పెంకులు తెచ్చిపోశారు. రాక్షసుడిక రేపు వస్తాడు అనగా ఉదయనుడు గడ్డపువాడిని ఎప్పటిలా వ్రేలాడతీసి తను ఒక మారుమూల నక్కి ఉన్నాడు. అనుకున్నట్టే మర్నాడు రాక్షసుడు వచ్చాడు. తలుపు తెరుస్తూనే మూడో బాణ ముక్కలై ఉండటం చూసి, ఇది ఎవరి పనిరా అని పెడబొబ్బలు పెట్టుకుంటూ గడ్డపువాడి దగ్గరకొచ్చాడు. గడ్డపువాడు ఏమీ తొనక్కుండా, నేనే బాబయ్య, వేలాడి వేలాడి విసుగు పుట్టి కాసేపు ఊగుదామనిపించి ఊగడం మొదలెట్టానండి. నాకు తెలియకుండానే బ్రహ్మాండంగా ఊగానండి. ఆ ఊపులో నేను వెళ్ళి ఆ బాణకు కొట్టుకున్నానండి. అది కాస్త క్రింద పడి ఇలా ముక్కలైపోయిందండి, మన్నించాలి అని అన్నాడు. ఆగోరించలేకపోయావు అని విసుక్కున్నాడు రాక్షసుడు. ఈ గొడవ జరుగుతున్నప్పుడే ఉదయనుడు చల్లగా జారుకున్నాడు.
పగటి కాపలా జట్టు వాళ్ళు కొలనుకు బయలుదేరుతుంటే వాళ్లతో పాటు తను వెళ్ళాడు. ఆ రోజున మాటల సందర్భంలో తెలుసుకున్నాడు తనను వెతికి పట్టటానికి నిషీధుడు రాక్షసుడి చేత పంపబడ్డట్టు, సంధ్య ఒక్కడే కొలంలో ఉన్నట్టూను. ఇది తెలిసేసరికి ఉదయనుడు తెల్లబోయాడు. తను ఇక్కడే ఉంటే తన కోసం నిషీధుడు ఎక్కడని వెతికి పట్టగలడు? అతను ఎక్కడికి పోయినట్టు? ఎలాగైనా అతన్ని కలుసుకోగలిగితే బాగుండును. కానీ అది ఎలా సాధ్యం? ఏమీ పాలుపోయింది కాదు. ఇందుకేదైనా ఉపాయం చెబితే గడ్డపువాడే చెప్పాలి అనుకున్నాడు. అదే ప్రకారం ఆ సాయంత్రం తిరిగి పాతాళ గృహం చేరుకోగానే ఒక్క పరుగున గడ్డపువాడి గది దగ్గరికి వెళ్ళాడు. కానీ చిత్రమేమిటో గది తలుపులు బార్లగా తీసి ఉన్నాయి. గడ్డపువాడు లేడు, రాక్షసుడు లేడు. దూలానికి కట్టిన త్రాడు మాత్రం వేలాడుతూ ఉంది. ఈ దృశ్యం కంటబడగానే ఉదయనుడు నిలువునా నీరైపోయాడు. నా ఆశలన్నీ గడ్డపువాడి మీద పెట్టుకుని వస్తే ఇలా అయిందేంటి? వాడు ఏమైనట్టు? ఈ వాలకమంతా చూస్తే రాక్షసుడు గడ్డపువాడి మీద మండిపడి ఉన్నట్టు తోస్తుంది. గడ్డపువాడిని హతమార్చలేదు కదా కొంపదీసి? లేదు, అలా జరిగి ఉండడానికి వీల్లేదు. గడ్డపువాడు ఏదో తంత్రం చేసి వాడిని మాయపుచ్చగలడు. ఇక్కడే మరి ఏ గదిలోనన్నా బంధింపబడి ఉండవచ్చు అనుకుంటూ అక్కడి గదులన్నీ వరుసగా గాలించటం మొదలెట్టాడు. అలా వెతుకుతుండగా ఉదయనుడి కాలు నేల మీద ఒక మీట పైన పడింది. అలా పడగానే ఎదురుగా ఉన్న గోడ రెండుగా విచ్చి దారి ఏర్పడింది. ఉదయనుడు ముందుకు ఒక్క అడుగు వేశాడు. అంతే, రెండవ అడుగు పడనేలేదు. ఎందుచేతనంటే తనకెదురుగా ఒక పెద్ద బంగారు ద్వారం కనిపించింది. దానికి పైనుంచి భీకరమైన మూడు సర్పాలు బ్రహ్మాండంగా బుసలు కొడుతున్నాయి. గడ్డపువాడు ఆ లోపల ఉన్నాడేమో, కానీ సర్పాల్ని తప్పించుకు వెళ్ళడమెలా? తీవ్రంగా ఆలోచించాడు. మెరుపులా ఒక ఉపాయం తట్టింది. గడ్డపువాడి గదిలో ఉన్న బాణ ఒకటి నెమ్మదిగా దొర్లించుకొచ్చాడు. బాణలో దూరి మూత వేసుకొని ఒక్క విసురుతో బంగారు ద్వారంలోంచి దూసుకుపోయాడు. మూత తొలగించి తొంగి చూశాడు. మరే ప్రమాదం లేదని తోచి బయటపడ్డాడు. ఆ గది చూసేసరికి ఉదయనుడి కళ్ళు మిరుమిట్లు గొలిపినాయి. గది గోడలు, నేల అంతా బంగారుమయమే. క్షణంసేపు విస్తుపోతూ అలాగే గదంతా పరికిస్తూ ఉండిపోయాడు. కానీ అంతలోనే తనొచ్చిన పని గుర్తుకు వచ్చింది. గడ్డపువాడి కోసం మూలమూలలా వెతకసాగాడు.
కనిపించలేదు. కానీ అలా వెతుకుతుండగానే అక్కడున్న మరో మీటపైన కాలుపడి ఎదురుగా ఉన్న గోడ ఇదివరటిలాగానే చీలి దారి ఇచ్చింది. క్రిందటి మారు జరిగినట్టుగానే ఏదో చిత్రం జరిగిందనుకుంటూ అడుగు ముందుకు వేశాడు. క్రిందటి మారులాగానే ఈసారి కూడా ఒక పెద్ద ద్వారం కనిపించింది. అయితే ఇది వెండి ద్వారం. దీనికి ఆరు సర్పాలు వ్రేలాడుతున్నాయి. ఒకసారి ఉపాయం కనిపెట్టిన వాడే కనుక ఈ మాట కూడా బాణలో దూరి ఈ ద్వారంలోంచి కూడా దూసుకుపోయాడు. కానీ దురదృష్టవశాత్తు ఈసారి బాణ వినురుగా దొర్లుకుంటూ పోయి ఆ వెండి గది గోడకు కొట్టుకొని ముక్క ముక్కలైపోయింది. దానితో ఉదయనుడు బయటపడ్డాడు. గది గోడలు, నేల అంతా వెండిమయమే. అయితే ఆ వింత చూస్తూ విస్తుపోతూ ఉండిపోక ముందుకు పోయే మార్గమేమిటా అని వెతికాడు. కానీ ఇక్కడ మీట ఏదీ కనిపించలేదు. అయితే గది పైకప్పు నుంచి వెండి గొలుసు ఒకటి వ్రేలాడుతూ ఉన్నది. ఒక్క ఎగురు ఎగిరి అది పట్టుకులాగాడు. ఎదురుగా ఉన్న వెండి గోడ చల్లగా పైకి లేచిపోయి దారి ఏర్పడింది. లోపలికి అడుగుపెట్టాడు. ఈసారి కూడా ఒక పెద్ద ద్వారం కనిపించింది. అయితే ఇది రత్నాలతో పొదగబడిన ద్వారం. దీనిపైనుంచి పన్నెండు సర్పాలు వ్రేలాడుతున్నాయి. ఇంతవరకు బాణలో దూరి ఎలాగో బంగారు ద్వారం, వెండి ద్వారం దాటుకొచ్చాడు. ఆ బాణ కాస్త పగిలిపోయిందాయే. ఏమిటి మార్గం? ఇలాంటివి ఇంకా ఎన్ని ద్వారాలు దాటాలో, ఇంకా ఎన్ని ప్రమాదాలు ఎదుర్కోవాల్సి ఉంటుందో. పోనీ ఇంతటితో వెనక్కి మరలిపోదామన్నా మళ్ళీ వెండి ద్వారం దగ్గర ఆరు సర్పాలు, బంగారు ద్వారం దగ్గర మూడు సర్పాలు తప్పించుకొని పోవటం ఎట్లా? పోనీ తెగించి రత్నాల ద్వారం ప్రవేశించేందుకు ప్రయత్నిద్దామా అంటే ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు సర్పాల నుంచి తప్పించుకోవాలాయే. ఎలా గండం గడవటం? ఏమిటా దారి భగవంతుడా అనుకుంటూ ఆ రత్నాల గదిలోనే కూర్చొని తీవ్రంగా ఆలోచించసాగాడు. కానీ ఎంత ఆలోచించినా ప్రాణాలకు తెగించి లోపలికి పోవటం తప్ప వేరే మార్గం కనిపించలేదు. అంటే ముందు దానికి వ్రేలాడుతున్న సర్పాల్ని సంహరించాలి. మారు ఆలోచన లేకుండా ఉదయనుడు సర్రున కత్తి దూసి వేలాడుతున్న ఆ సర్పాలపైన ఒక్క వేటు వేశాడు. ఆ దెబ్బతో ఆరు సర్పాల తలలు తెగిపడినాయి. మరో దెబ్బ తీశాడు. ఈసారి ఐదింటి తలలు ఎగిరిపోయినాయి. ఒక్క సర్పం మిగిలింది. దానిని తెగటార్చితే ఇక నిర్భయంగా లోపల ప్రవేశించవచ్చు కదా. ఉదయనుడు గురి చూసి కత్తి విసిరాడు. కానీ సర్పం ఈసారి దెబ్బ తప్పించుకొని ఒక్క విసురులో వచ్చి ఉదయనుడి చేతి మీద కాటు వేసింది. చేతిలోని కత్తి కాస్త క్రింద పడింది. విషం ఎక్కిపోతున్నది ఉదయనుడికి. ముచ్చెమటలు పోసినాయి. ఆలస్యమైతే ప్రాణానికే మోసం. ఉదయనుడి కత్తి తీసుకొని ఒక్క వేటుతో చెయ్యి నరికివేసుకున్నాడు.
మరో దెబ్బతో ఆ సర్పాన్ని కూడా ఖండించి వేశాడు. మరుక్షణమే స్పృహ తప్పి పడిపోయాడు. అలా ఎంతసేపు పడి ఉన్నాడో తెలియదు. తిరిగి స్పృహ వచ్చి చూసేసరికి తెగిన చేతి నుండి కారిన రక్తం మడుగు కట్టి ఉంది. ఇంకా రక్తం కారుతూనే ఉంది. ఏమిటి చేయటం? భరించటం తప్ప. బాధపడుతూనే ముందుకు సాగాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఒక పెద్ద గుహ కనిపించింది. అందులో రాక్షసుడు కొలుస్తూ ఉన్న దేవి విగ్రహం కనిపించింది. దేవి మెడన నూట ఒక్క పుర్రెలు వేలాడుతున్నాయి. నోటిలో నుంచి బుగబుగమంటూ అగ్గిజ్వాలలు వస్తున్నాయి. కళ్ళలో నుంచి తీవ్రమైన వెలుగు, వెలుగులో నుంచి కిరణాలు వస్తున్నాయి. దేవి చెయ్యి చాచి ఉన్నది. అరచేతిపైన ఒక గద్ద నిలబడి ఉన్నది. దేవి విగ్రహము, ఆ వాతావరణము అంతా చాలా భయంకరంగా ఉంది. అయినా ఉదయనుడు చలించలేదు. ధైర్యం కూడా తీసుకొని విగ్రహం వైపుకు నడిచాడు. నాలుగు అడుగులు వేశాడో లేదో దేవి నుసటి నుండి బ్రహ్మాండమైన పొగ వెలువడి గుహంతా ఒక్కసారిగా కమ్ముకున్నది. ఆ పొగలో ఉదయనుడు ఉక్కిరి బిక్కిరైనాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే సంచికలో విందాం. అంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.